శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి dhanu rashi. dhanu rashi యొక్క ఈ యొక్క గురుగమనంలో భాగంగా dhanu rashi వారికి ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా ధనుస్సు అనగానే గుర్తొచ్చేది ఏమిటండి? విల్లు, బాణం. కానీ ఎప్పుడైతే ఈ విల్లు బాణం రెండు చూసామో మనము ఏం చేయాలి అంతే కదండి. ఇప్పుడు చేతిలో గన్ను పట్టుకుని ఎలా పడితే అలా కాలిస్తే గన్నుకు వాల్యూ ఉండదు, ఆ కాల్చిన పదార్థానికి వాల్యూ ఉండదు. ఎప్పుడైతే గన్ను కరెక్ట్గా గురి చూసి ఒక గురి పెట్టుకొని కొడతారో అప్పుడు ఆ గురికి వాల్యూ ఉంటుంది, కొట్టినవాడు కూడా అరే భలే కొట్టాడరా వీడు అనేటువంటి తత్వం వస్తుంది. ఈ ధనుసు రాశిలో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే అలా ఎప్పటికప్పుడు టాస్క్లు పెట్టుకుంటారు. వీళ్ళు మంచి టాస్క్ మేనేజర్స్ అన్నమాట. ఉదాహరణకు నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు. అతని లక్షణం ఏంటంటే, నేను చెప్పా రెండు సంవత్సరాల వరకు అప్పు చేయకు, సంపాదించిందంతా అనవసరమైన ఖర్చులు, నువ్వు ఏదైనా తినాలన్నా తాగాలనిపించినా అన్ని పక్కకు పెట్టేసి ఆ డబ్బులన్నీ దాయి, దాచిన తర్వాతకి నీవు చూడు, ఒక రెండు సంవత్సరాల తర్వాత చూడు అద్భుతంగా ఉంటుందంటే మీరు నమ్మరండి. రెండు సంవత్సరాల పాటు డబ్బులన్నీ ఏ వచ్చిన ఒక్క రూపాయి కూడా అప్పులు తీర్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఆఖరికి ఒక ఫ్లాట్ ఉంటే అమ్మేసి అప్పులన్నీ తీర్చాడు. ఆ రెండు సంవత్సరాల తర్వాతకి వాడి దగ్గర జీరో బ్యాలెన్స్, ఏమీ లేదు, సున్నా. కానీ అంటే అప్పులు తీరాయి, బ్యాలెన్స్ లేదు, ఆస్తి లేదు, జీరో అనమాట, అంటే నిల్. కానీ ఎంత ధైర్యంగా ఉన్నారో తెలుసా, నేను నాకు అప్పులు లేవు, చాలా ఆనందంగా ఉందన్నాడు. నెక్స్ట్ డే నుంచి ఎంత బిజీ అయ్యాడంటే ఈ రెండు సంవత్సరాల్లో తన అప్పు తీర్చడము, కష్టపడడము, అన్ని కంట్రోల్ చేసుకునేటువంటి తత్వం వల్ల చాలా మంచి ఫ్రెండ్ సర్కిల్ ఏర్పడి అణువణువున సహాయం చేసే మనుషులు తయారయ్యారు. నమ్మకం పెరిగింది, అతను ఇతను డబ్బులు బాగా ఇస్తాడు రా టైంకి అని చెప్పి మళ్ళీ సహాయం చేయడానికి సిద్ధపడ్డారు. అలా ఈరోజు మంచి కీర్తిని, మంచి సంపదను గడిస్తూ ఉన్నారు. అలా ఎప్పుడైనా సరే ఈ యొక్క వృశ్చిక రాశిలో, ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారి యొక్క లక్షణం సాధారణంగా ఇలా ఉంటుందన్నమాట. అంటే ఎయిమ్ చేసుకొని ఆ ఎయిమ్ ఫుల్ఫిల్ చేస్తే ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. సో అలా ఈ ధనుస్సు రాశి వారికి తృతీయంలో రాహువు, మూడవ స్థానంలో రాహు ఎప్పుడు కూడా మిస్కమ్యూనికేట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా సరే, ఉదాహరణకు మీరు తిరుపతి వెళ్ళాలంటే వెళ్తారా, ఈ రష్ బాగా రష్ ఉంది అని అంటే నమ్మకండి. ఎందుకంటే తిరుపతి వెళ్ళాలన్న సంకల్పం మీది, అతనేవాడు వద్దని చెప్పడానికి, అలా ఆలోచించండి. సో ఒక ఉదాహరణకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయాలని అనుకోండి, ఏదన్నా నొప్పి వచ్చో ఏదన్నా సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మిస్కమ్యూనికేట్ చేస్తున్నారు అని అర్థం. ఫోర్త్ హౌస్లో శని కూడా ఏం చేస్తాడంటే అనవసరంగా ప్రాబ్లం లేకున్నా ఇంట్లో ఉన్న వాళ్ళను హాస్పిటలైజ్డ్ అవ్వడము, తర్వాతకి ఇబ్బంది పడడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే ధనుసు రాశి వారికి ఏకాదశ స్థానంలో బుధాదిత్య యోగం, కానీ సూర్యుడు యోగించట్లేదు కాబట్టి రాజకీయ నాయకులకు బాగుండదు.
బుధుడు బాగున్నాడు, వ్యాపారస్తులకు బాగుంటుంది ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మాత్రమే. అలాగే ఈ యొక్క కుజుడు ఎప్పుడైతే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి వృశ్చికంలోకి వస్తున్నాడో అప్పటి నుంచి వీరికి భూ సంబంధితమైన ఖర్చు ఉన్నప్పటికీ కాస్త ఆస్తి అసెట్స్ అనేవి మిగులుతాయి. దశమ స్థానంలో శుక్రుడు, లాభస్థానంలో శుక్రుడు వక్రంలో ఉంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కలహాలు వచ్చేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. అది తారాస్థాయికి కూడా చేరొచ్చు. షష్టమ స్థానంలో కేతువు. షష్టమ స్థానం ఎప్పుడు కూడా ఏంటంటే కేతువు ఆ మీకున్నటువంటి డిసిప్లైన్డ్ విషయాలు, ఏదైనా టైం టు టైం చేసే పనులలో చిత్ర విచిత్రమైన మార్పులు తెస్తాడు అనమాట. రోజు చేసేటువంటి వాకింగే జిమ్లో చేసేటువంటి వాళ్ళు పార్క్లోకి వెళ్ళిపోతారు, అసలు ఎక్స్పెక్ట్ చేయరు. కొన్ని రోజులు రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటారు. ఇలా వాళ్ళ యొక్క మార్పులు అనేటువంటివి చిత్ర విచిత్రంగా చేస్తాడు కేతు లక్షణం అది. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి అష్టమంలో గురువు, ఎయిత్ హౌస్ అష్టమ వీక్షణము ఖచ్చితంగా ఈ యొక్క ధనుస్సు రాశికి స్వ వీళ్ళ రాశ్యాధిపతి అయిన గురువే కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలనంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మాత్రమే జాతకం డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము గోచార రీత్యా, గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది. చాలా మంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే శత్రు భయము, రాత్రి వేళల మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము, మగవారు కానీ ఆడవారు కానీ, ఏదైనా సరే తెలవని ఆందోళన, ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా, ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా, ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా, సంతానం అందుతుందా లేదా, వివాహం అవుతుందా లేదా, ఏదైనా కార్యం అనుకుంటే వెనక్కే వెళ్ళిపోతున్నాం, ముందరికి వెళ్ళట్లేదు, భూమి అమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము, ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది, మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం, చాలా పెద్దగా ఉంటుంది మంత్రం, స్తోత్రం వాస్తవంగా ఇది. అది నిత్యము కూడా ఓపిక ఉంటే పదకొండు మార్లు వినండి, తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి.
లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది. అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం. హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాజ్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే, హనుమత్ బడబాలన. ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి, వా అని రాస్తారు. హనుమత్ వడవాలన స్తోత్రం అని రాస్తారు. కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది. ఇంకా వీలైతే రస్ రాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది. అది వినండి వీలైతే. వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని M P four download M P three download చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి. నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది. మనం సాధారణంగా షార్ట్స్లో ఈ వాయిస్ వినుంటాం, ఓం హం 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 హను హనుమంత ఓం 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 చపల చలంత, ఇలా ఒక వాయిస్ వస్తుంది కదా ఒక ఆయనది. ఆయనే రసరాజ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన చాలా అద్భుతంగా ఈ బడబల స్తోత్రాన్ని పాడారు. గూస్ బంప్స్ అంటారు కదా, రోమాలు లెక్కబొడుచుకోవడం, ఇలాంటివి జరుగుతాయి అది వింటే. దానివల్ల అసలు నిజంగా ప్లెజెంట్గా స్నానం చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి, ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు. కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది. అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం. అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన, చిన్న గౌరమ్మం చేసి పెట్టుకోండి, కుంకుమార్చన అమ్మవారికి చేయండి. అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది. ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది. శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ఉంటుంది. ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి. నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి, అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలా మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది. ఈ రెండు మీకు మంచి శక్తినిస్తాయి. ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి. చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు. మీకు డబ్బు కావాలని అంటే నేను ఒకటే అడుగుతా, మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా. అదేమిటండి రెండు ఒకటే కదా, అందరూ అనేది అంతే కదా. లేదండి, చాలా తేడా ఉంది. ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం, ఆ డబ్బు మన కోసం, మన కుటుంబం కోసం, భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం, వీలైనంత వరకు తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఎవడైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చెయ్యి ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప దేహి అని చాచకుండా ఉండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళాం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం, ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం, వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్నా నవ్వుతూ ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మరి ధనవంతుడి లక్షణం డబ్బుంటుంది, తిండుండదు టైంకి, ఒంటి నిండా రోగాలు, భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారానికి ఒకసారి ముఖం ముఖం చూసుకుంటారు, కడుపు నిండా తినరు, కంటి నిండా నిద్రపోరు, డబ్బు కోసం ఒకటే ఆతృత. ఇంతకు ఎవడన్నా ఉన్నాడా అయ్యా తినడానికి అంటే వంశం ఉండదు, పిల్లలు పుట్టరు, వాటి కోసం ట్రీట్మెంట్లు, ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు. దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు. డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు. కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలనంటే నిత్యము మూడు సార్లు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటుంది. స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంది. స్తోత్రం చదివినా మంచిదే కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది. ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఇలా ఓం నమఃతో ఎండ్ అవుతుంది. ఓంతో ప్రారంభమై నమఃతో ఎండ్ అవుతుంది. అలా నూట ఎనిమిది ఉంటాయి. ఈ నూట ఎనిమిది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా చదువుతూ ఉంటే నూటికి వచ్చేస్తుంది కొన్ని రోజులకి. అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం మీకు అందుతుంది. అలాగే చాలామంది వివాహం కావట్లేదు, సంతానం అవ్వట్లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి కోసము కూడా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం, ఆరోగ్యం బాలేని వారికి, పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం, పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం, అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము, అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ వీడియోస్ చూస్తున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లా. ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. అమ్మ పర్లేదు, నా వీడియోస్ చూసి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసేదానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.